హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నాను. నెక్స్ట్ వచ్చేది మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కూడా చక్కగా యూజ్ అయ్యే విధంగా ఉన్న శారీస్ అన్నమాట. మంచి షైనింగ్ లుక్ ఉంటాయి అండ్ మనకి ప్యూర్ మెటీరియల్లో వచ్చింది. ఈ వీడియోలో కొంచెం క్లియర్గా మీరు మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే ఇన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో సేమ్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మన వీడియోలోనే డిజైన్ అనేది సేమ్ ఉంటాయి. మన వీడియోస్ ఆల్రెడీ చేసిన వీడియోస్ ఉన్నాయి కదా, డిజైన్ అనేది సేమ్ ఉంటుంది కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ ఎలా చేంజ్ అయిపోతుంది అనేది నాకు అంత ఐడియా లేదు. మొన్న మీకు చెప్పాను కదా, లీఫ్ వర్క్ వచ్చినటువంటి శారీస్ 599 సింగిల్ శారీ, 2 శారీస్ తీసుకుంటే 999 అని చెప్పి పెట్టారు అని చెప్పి, మనం అదే శారీని ఎంత పెట్టాం, 1300, 1285 రూపీస్ మనం సేల్ చేసాం. అంటే ఆల్మోస్ట్ 50% కన్నా ఎక్కువకి మనం సేల్ చేసాం. అంత తక్కువకి ఎలా వచ్చింది అనేది నాకు డౌట్ వచ్చి మా వాళ్ళని అడిగితే అది క్లాత్ చేంజ్ ఉంటుంది మేడం అని అన్నారు. జార్జెట్ మీద కూడా వస్తుంది అన్నారు. అది నార్మల్ జార్జెట్ మీద కూడా వస్తుంది, దాని మీద యూజ్ చేసే మెటీరియల్ కూడా చీప్ ఉంటుంది అని చెప్పారు. కానీ ఎవరికి నమ్మకం అనేది ఉండదు. ఓకే మనది రేట్ తక్కువ అన్నారు కదా, తక్కువ రేట్ అంటే ఇంకా చీప్ అనే అంటారు వీళ్ళు, అలాగే చెప్తారు అనేది ఎవరికైనా, మీకనే కాదు నాకు కూడా అలాగే ఉంటుంది. ఒకసారి అది చూపిస్తా. ఈ శారీ ఐడియా ఉంది కదా, ఇది pure raw mango silk sari. ఈ శారీ కాస్ట్ మనం పెట్టింది 1285 రూపీస్ పెట్టాం. ఈ వర్క్ కానీ ఈ స్టోన్స్ కానీ మీరు గమనించండి, ఎందుకంటే మీరు మళ్ళీ నన్ను ఇంకెప్పుడు కూడా అంటే క్వశ్చన్ చేయకుండా, అక్కడ వేరే వాళ్ళు తక్కువ పెట్టారు మీరు ఎందుకు ఎక్కువ పెట్టారని క్వశ్చన్ చేయకుండా ఒక 2 minutes వింటే ఇంకా నెక్స్ట్ నా మీద మీకు డౌట్స్ అనేది రాదు. అందుకోసమని క్లారిటీ ఇస్తున్నా అంతే. ఓకే, ఇది మీరు బాగా చూసుకోండి. లీఫ్ డిజైన్ అండ్ మెటీరియల్ అంతా కూడా మీకు ఇది రా మ్యాంగో సిల్క్ మెటీరియల్లో వస్తుంది. మనకి ఇన్స్టాగ్రామ్ లో పెట్టే స్నాప్స్ కూడా అండి రా మ్యాంగో సిల్క్ తో ఉన్నటువంటి స్నాప్సే పెడుతున్నారు, కానీ మీకు డెలివరీ అయ్యేసరికి అది వచ్చేది మనకి జార్జెట్ మెటీరియల్ వస్తుంది. అదైతే క్లారిటీ, ఎందుకంటే ఫొటోస్ని బట్టి అట్రాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి మెటీరియల్ ఇదే, ఫొటోస్ ఇవే పెట్టేస్తున్నారు, కానీ మనకు వచ్చే మెటీరియల్ అది వస్తుంది. 599 అని చెప్తున్నారు, 2 శారీస్ అయితే 999 అని చెప్తున్నారు. ఎవరన్నా చూసుంటే కనుక ఒకసారి నాకు మెసేజ్ చేయండి, అంటే ఎంతమంది అది గమనించారు అనేది నాకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత నాకు ఒక సిస్టర్ పెట్టారు, మేడం మీరు మీ వీడియోస్లో కూడా ఇదే డిజైన్కి సంబంధించి వీడియో అనేది చేశారు, తక్కువ రేట్ పెట్టారు అప్పుడు, కాకపోతే అది టోటల్గా క్లాత్ చేంజ్ అని చెప్పి మనం ఏదైతే లైవ్లో చూపించామో, షోరూమ్ లైవ్స్ చేసాం, మీకు ఐడియా ఉంది కదా, ఆ షోరూమ్ లైవ్స్లోది ఒక స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినప్పుడు కానీ నాకు ఐడియా రాలా. అంటే నేను డైరెక్ట్గా చూసింది వేరు, మన దాంట్లోనే మనం వేరే వాళ్ళు చెప్పింది వేరు కదా. ఇది నేను చూడలేదు ఇంకొక మెటీరియల్లో, మంది మనం ప్యూర్ అని చెప్పారు కాబట్టి నేను అదే మీకు చెప్తున్నా. తర్వాత నాకు అది చూస్తే, ఆ స్క్రీన్ షాట్ చూస్తే నాకు అప్పుడు డౌట్ క్లియర్ అయింది, కరెక్టే. ఎందుకంటే ఇదే డిజైన్తో మనం ఏం శారీస్ అవి, స్పేస్ సిల్క్ శారీస్ 999కి సేల్ చేసాం. అంటే ఇది అమ్మింది మనం ఇదే డిజైన్లో మనం అమ్మింది ఎంత, 1285కి అమ్మాం, కానీ డిజైన్ ఇదే, క్లాత్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా మనం అడిగితే అది వేరే క్లాత్ అండి, మాది మంచి క్లాత్ అని చెప్తారు, ప్రతి ఒక్కళ్ళు అదే చెప్తారు, నేననే కాదు అందరూ అదే చెప్తారు. కాకపోతే ఇక్కడ ఇంకా క్లారిటీ అన్నమాట.
ఈ ఫోటోలో కనిపించట్లే, కనిపిస్తుందా? ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది డిజైన్. రేట్ కనిపిస్తుందా క్లియర్గా? 999. అది కూడా నేనేనా? కనిపిస్తుందా? అయ్యో, అది కూడా నా మొహమే అండి. ఒకవేళ ఇది కాదు వేరే వాళ్ళ ఎవరిదో హెడ్ వర్క్ తీసేసి చెప్పేసింది అని అనుకుంటారేమో. డిజైన్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. Same leaf design. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్. రేట్ వచ్చేసరికి 999లో మనం సేల్ చేసాం, 999. ఇట్లా ఫ్యాబ్రిక్ చేంజెస్లో డిజైన్ ఒకటే కాన్సెప్ట్లో చాలా ఉంటాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీని మీకు ఇంకా రేట్ ఎక్కువలో కూడా పెట్టుండొచ్చు. ఇప్పుడు నేను ఈ శారీకి ఒక 500 మార్జిన్, ఒక 400 300 మార్జిన్ వేసుకుంటే మనకి నియర్ బై దగ్గర దగ్గరగా అదే రేట్ వచ్చేస్తుంది. కానీ మనకి ఆ కాన్సెప్ట్ కాదు కాబట్టి మనం తక్కువ మార్జిన్ వేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టారంటే వాళ్ళది క్వాలిటీ అయి ఉండొచ్చు కదా అంటే, ఇప్పుడు ఇదే శారీకి నేను కూడా రేట్ ఎక్కువ పెడితే అదే క్వాలిటీకి రీచ్ అయిపోతా. కాబట్టి మన కాన్సెప్ట్ అది కాదు కదా, అందుకోసమని చెప్తున్నా. ఇట్లా మనకి రేట్స్లో వేరియేషన్ ఉంటుంది. వీలైనంత వరకు నేను తీసుకొచ్చేది ప్రీమియం క్వాలిటీనే తీసుకొస్తా. ఇన్ కేస్ దాంట్లో సెకండ్ క్వాలిటీ ఉంది వచ్చింది అంటే అది నేను పబ్లిక్లోనే మీకు తెలుసు, పబ్లిక్లోనే చెప్పి ఇది సెకండ్ క్వాలిటీ అండి, ఆ రేట్ ఆ క్లాత్ వేరు, ఈ క్లాత్ కొంచెం వేరేలాగా ఉంది అని పబ్లిక్లోనే చెప్పి నేను సేల్ చేస్తా. ఓకేనా? క్లారిటీ అయితే వచ్చింది కదా. ఇది శారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. శారీస్లో ఈ డిజైన్ మనకి ఇన్స్టాగ్రామ్లో బీభత్సంగా ట్రెండ్ అవుతుంది కాబట్టి నేను ఇంత క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. మన దగ్గర వీలైనంత వరకు తక్కువే ఉంటుంది రేట్, ఆలోచించకుండా తీసుకోండి. ఇది శారీ నెంబర్ 1. ఇది మనకి స్పేస్ సిల్క్ జిమ్మిచో. రెండు మెటీరియల్స్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ అయితే అలా ఉంటుంది. షైనీ లుక్ అయితే ఉంటుంది, బీభత్సమైన షైనింగ్ అయితే ఏం కాదు, లిటిల్ బిట్. స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీసుకోండి. మా అక్కడ ఉన్న 3 నెంబర్స్కి పంపించండి. ఏదో ఒక నెంబర్కి పంపించి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మీ నెంబర్ మీద మేము పక్కకు పెట్టేసి మీకు స్కానర్ పంపించేస్తాం. విత్ ఇన్ 5 మినిట్స్లో మీరు పేమెంట్ చేసేసి మాకు ఆ స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ క్లియర్గా అప్పుడు ఇవ్వండి పేమెంట్ చేసిన తర్వాత. ఓకే, టోటల్ బ్యాక్ వెళ్తున్నా. ఇది గ్రీన్ అండ్ పికాక్ బ్లూ రెండు మిక్స్ అయినటువంటి కలర్. మళ్ళీ సపరేట్గా పికాక్ బ్లూ కలర్ కూడా ఉంది, అందుకనే ఇది రెండు మిక్స్ అయిన కలర్ అన్నమాట. దానికి ఈ సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుందండి. నేను స్టెప్స్ పెట్టి ఇలా చూపిస్తున్నాను చూడొచ్చు. Thread work and silver work. ఈ బోర్డర్లో కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఉంటుందండి. ఈ బోర్డర్లో కూడా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్లో అంతా కూడా స్టోన్స్ ఇచ్చారు అండ్ బూటీస్ కూడా ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, బూటీస్ కూడా ఇచ్చారు. టోటల్ కింద కుచ్చిల పార్ట్ మొత్తం కూడా అదే వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మనకి stone work and border same continue చేశారు. బ్లౌజ్ నేను వేసుకునింది సిల్వర్ కలర్ బ్లౌజ్, కానీ ఇక్కడ శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లో బోర్డర్ కూడా యాడ్ అవుతూ మనకి బుటీస్ మోడల్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇక్కడెక్కడ కూడా మనకి స్టోన్ వర్క్ అనేది మిడిల్ పార్ట్లో ఇవ్వలేదు అండి, ఎందుకంటే మళ్ళీ గాడిగా అయిపోద్ది శారీ మొత్తం stone work and blouse stone work అంటే జిగెల్ జిగెల్ మంటది కాబట్టి, అంత గాడిగా ఉంటుంది కాబట్టి దీనికి ప్లెయిన్ ఇచ్చేసి ఓన్లీ బోర్డర్ మాత్రమే ఇలా సింపుల్గా ఇచ్చారు. ఈ శారీతో ఈ బ్లౌజ్తో ఈ శారీ కనుక కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుంది. నేను కాంట్రాస్ట్ వేసాను కాబట్టి మీకు వేరేలాగా కనిపిస్తుంది, సేమ్ లాగా అయితే కనుక ఇట్లా వస్తుంది. శారీ నెంబర్ 2 చూపిస్తాను. శారీ నెంబర్ 2 ఇది వచ్చేసరికి మనకి గ్రేప్ కలర్ వచ్చిందండి. నెంబర్ అయితే 2 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం పెట్టకపోతే మళ్ళీ మా పిల్లకాయలు రెండో మెసేజ్ అయితే నంబర్ మేడం అని చెప్పి మళ్ళీ అడుగుతారు. కాబట్టి మీకు అలాంటి శ్రమ లేకుండా ఒకటేసారి స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది, ఫుల్ వస్తుంది. పళ్ళు అనేది సపరేట్ ఏం కాదు కానీ ఇదిగోండి శారీ మిడిల్ పార్ట్ లో కూడా మొత్తం ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. రెండు బోర్డర్స్ కూడా మనకి చాలా మంచిగా ఇచ్చారు, రెండు ఈక్వల్ గా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి అన్నమాట బోర్డర్స్ అయితే. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is. ఇదిగోండి ఇలా చిన్న బూటీస్ అండ్ చిన్న బోర్డర్ కూడా యాడ్ అవుతుంది, ఇట్లా ఉంటుంది మోడల్. ఓకే, ఇంకొక 3 శారీస్ ఉన్నాయి చూపించేస్తా. శారీ నెంబర్ 3 ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీ అండి. దాంట్లో ఏంటంటే మనకి డార్క్ కలర్ మీద సిల్వర్ కలర్ వచ్చేసరికి చాలా మంచిగా కనిపిస్తుంది. ఒకసారి నేను టోటల్ గా మీకు బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. మొత్తం శారీ అంతా కూడా మీకు కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. సేమ్ వర్క్ అండి, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా శారీలో మనకి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్, స్టోన్ వర్క్ అయితే మిస్ చేశారు కానీ చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. మీ అందరికీ తెలుసు మిర్రర్ వర్క్ కానీ ఫాయిల్ ప్రింట్ కానీ లేకపోతే స్టోన్ వర్క్ వచ్చినటువంటి శారీస్ అన్నీ కూడా మీకు రీచ్ అయిన తర్వాత రివర్స్లో ఒకసారి ఐరన్ చేపిస్తే ఈ స్టోన్కి అలాగే క్లాత్కి మధ్యలో ఏదన్నా గమ్ కరెక్ట్గా లేకపోయినా ఆ వేడికి మెల్ట్ అవ్వడానికి ఐరన్ చేయించండి, అప్పుడు మీకు కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒక శారీ అయితే ఉంది. ఇది మనకి కుంకుమ కలర్ లాగా పింక్ అండ్ కుంకుమ కలర్ మిక్స్ ఉంటుంది కదా, ఆ కలర్ లో వచ్చింది. దాని మీద సిల్వర్ కలర్. ఇవన్నీ కూడా మనకి బ్రైట్ కలర్సే వచ్చాయి, ఎందుకంటే బ్రైట్ కలర్స్ మీద అయితేనే ఈ సిల్వర్ కలర్ అనేది కొంచెం హైలైట్ అవుతూ కనిపిస్తుంది కాబట్టి మనకి అన్ని బ్రైట్ కలర్సే ఇచ్చారు. లైట్ కలర్స్ మీద ఏంటంటే కూల్ అండ్ ప్లెజెంట్ గా ఉంటుంది, కానీ ఇది మనకి పార్టీ వేర్ కాబట్టి బ్రైట్ గా డార్క్ గా కనిపించాలి కాబట్టి మనకి ఇలా డార్క్ కలర్స్ మీద వచ్చాయన్నమాట. సేమ్ టైప్ ఆఫ్ సేమ్ పళ్ళు అంతా సేమ్ ఉంటుంది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అండి. శారీలో కలర్ ఏదైతే ఉందో అదే మనకి సేమ్ ఇచ్చేసారు. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. శారీలో డిజైన్ ఏంటి అంటే కొంచెం బిగ్ సైజ్ లో వచ్చిందనమాట.
బ్లౌజ్లోకి వచ్చేసరికి స్మాల్ సైజ్ ఇచ్చారు. మీరు చేయాల్సిందల్లా ప్రాసెస్ ఏంటి అంటే మీకు ఏ నెంబర్ శారీ అయితే కావాలో నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ ఉంటే కనుక వాళ్ళ నంబర్ మీద పక్కన పెట్టేస్తాము, తర్వాత మీరు పే చేయొచ్చు. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము స్కానర్ పంపించేస్తున్నాం, కానీ మీరు కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయండి, ఓకేనా? ఎందుకంటే మెసేజెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి, చార్ట్ కూడా ఎక్కువ ఎక్కువ ప్రొలాంగ్ అవుతుంది. అలా కాకుండా మీరు స్క్రీన్ షాట్ తీయడం, మా నెంబర్కి పంపడం, ఉంటే పే చేస్తానని చెప్పగానే వాళ్ళు ఒక మెసేజ్ ఇస్తారు, పే చేయండి మేడం అని స్కానర్ ఇస్తారు. మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టడం అండ్ అడ్రస్ పెట్టగానే వాళ్ళు మళ్ళీ మీ మెసేజ్ చూడగానే ఓకే మ్యామ్ thank you అని పెట్టేస్తారు. మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఓకే, శారీ కూడా చూసారు కదా, లుక్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా చూడండి, చక్కగా సిల్వర్ కలర్ కాంబినేషన్ వర్క్ అనేది చాలా మంచిగా కూడా ఇచ్చారు. 3 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉందండి. ఒకసారి నంబర్ కూడా చెప్తాను. శారీ నెంబర్ వచ్చేసి 4. బ్లౌజ్ చూపించేసానా? ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వదు. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ అండి. ఈ మధ్య కాలంలో ఇది బాగా ఎక్కువ మంది తీసుకుంటున్నటువంటి కలర్ కాంబినేషన్ అన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. శారీ చూసుకోండి, లుక్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఈ కలర్ మీద సిల్వర్ కలర్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది. స్టోన్ వర్క్ కూడా చాలా స్మాల్ సైజ్ స్టోన్స్ అనేది మనకి శారీలో ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది పళ్ళు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ సేమ్ కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్, వన్ సైడ్ బోర్డర్, హ్యాండ్స్కి వచ్చేలాగా ఇలా ఇచ్చారు. అండ్ కింద కూడా గ్యాప్ వచ్చేలాగా మనకి ఇట్లా స్టోన్స్ ఇచ్చారు. మనం ఇక్కడ వరకు వేయించుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ ఇలా బాగుంటుంది. ఓకే, ఐరన్ అయితే బ్యాక్ సైడ్ రివర్స్ లో చేయించుకోండి. Jimmy Choo and space silk mixed fabric. Rate అయితే మనం ఇక్కడ మెన్షన్ చేసాం చూడండి. మళ్ళా మీరు అక్కడ వేరే చోట ఇంత ఉంది, మీ దగ్గర ఇంత ఉంది అని క్వశ్చన్ చేయరు అని అనుకుంటున్నా. ఒకవేళ అలా క్వశ్చన్ చేస్తే ఆ రేట్ శారీ కూడా తెప్పించి మీకు ఆ శారీ ఆ రేట్కి ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఓకే, క్లాత్ అయితే మెటీరియల్ అయితే మీరు ఆలోచించుకుని తీసుకోండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తాను అనుకుంటున్నాను. Love you all, thank you.